పెద్దలు గౌరవనీయులు కళాశాల పాఠశాల ప్రిన్సిపాల్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ గారికి, మీ మీ జీవితాలని ఉజ్వలమైన భవిష్యత్తు వైపు నడిపించడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి, రేపు రాబోయే కాలంలో కాబోయే భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులందరికీ సభ నుద్దేశించి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక రెండు మూడు నిమిషాల్లోనే ముగించే ప్రయత్నం చేద్దాం. మీ అవస్థ నాకు అర్థమైంది, వ్యవస్థ బాగలేదని. ఈ చలికాలంలో నేను ఇంటికాడ గమనించినటువంటి ఒక చిన్న సంఘటన జరిగిన కథ మీకు చెప్పి ముగిస్తా. మీ అందరికి తెలుసు, పరకాల దగ్గర వెల్లంపల్లి అనేది మా ఊరు. మొన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం కోసం మేము కలెక్టర్ ఆఫీసులో ఏడు గంటలకే ఉండాలంటే ఇంటికాడ సుమారుగా ఐదు ఆరు గంటలకే లేవాలి, పరకాల నుంచి వెళ్ళాలి కాబట్టి. నేను పొద్దున లేచిన మా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుంటే స్నానం చేసి కలెక్టర్ గారు టైం ఇచ్చారు అమ్మ వెళ్ళాలి అంటే, చూడు బిడ్డ ఇప్పుడు రాత్రిపూట నైటు గ్యాస్ అయిపోయింది, నువ్వే వెళ్ళి ఎట్లనన్నా ఆ చలి కాగేది ఉంటుంది కదా, ఎలాగో చలి కోసం మంట పెట్టుకుంటున్నాం కదా, అక్కడికి వెళ్ళి అక్కడే కొన్ని నీళ్ళు వేడి చేసుకోరా అని చెప్పింది. సర్లే గ్యాస్ అయిపోయినప్పుడు కొన్ని రోజులు తప్పదు కదా, మరి ఎప్పుడు వస్తుంది అమ్మ అంటే ఇవాళ మధ్యాహ్నం కల్లా వస్తుంది కావచ్చు, కానీ ఇప్పుడు నీ స్నానానికి అయితే అందదు బిడ్డ అని అన్నది. సరే అంత అనుకొని నేను ఆ పక్కన ఉన్నటువంటి కొన్ని కట్టెల్ని, ఎండు కట్టెల్ని తీసుకొచ్చి మా వాకిలి పక్కన కొంచెం దూరాన మూడు రౌతులు పెట్టుకొని పొయ్యి లెక్క తయారు చేసుకొని నీళ్ళు వేడి చేసుకుంటున్నా. ఈ వేడి చేసుకుంటున్న క్రమంలో డ్రమ్ము కాడ నుంచి ఒక కప్ప ఎగురుకుంటా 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 వచ్చి ఈ పొయ్యి మీద ఉన్న గంజు నీళ్ళు అలా పడ్డది. మీరైతే ఏం చేస్తారు? కప్పను తీసేసి నీళ్ళుగా పెట్టుకుంటారా? చీ, కప్పను నీళ్ళను రెండింటిని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చుకొని పెట్టుకుంటారు. ఏ నేనెందుకు తీయాలి, నేనేమన్నా చేతబట్టి ఆ కప్పన ఆ గంజులు వేసిందా? ఆ కప్ప ఎంతో ప్రేమతోటి ఇసుకుతోటి లవ్తోటి అన్న దునికింది, దానికి నేనా బాధ్యుణ్ణి? అది ఏమన్నా చేసుకొని దానికి నచ్చినట్టు అది చేసినప్పుడు నాకు నచ్చినట్టు నేనెందుకు చేయాలని కింద మంట పెట్టుకుంటూనే ఉన్నా. నేను మంట పెట్టుకుంటా కొంచెం చేయిని ఇట్లా ఆ నీళ్ళల్లో రెండు వేలు ఇలా పెట్టి చూస్తే గోరువెచ్చగా నీళ్లు కాగినాయి, కానీ ఆ కప్ప బయట దునకట్లేదు. ఆ కప్ప మూతిని బాగా పరిశీలించి చూస్తే ఆ కప్ప నా వైపు చూసుకుంటే ఏమనుకుంటాను తెలుసా, దాని మనసులో నీళ్లు వేడి కావడానికి చాలా టైం పడుతుంది, నేను తర్వాత దునుకుతుంది అనుకుంటాను. మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు వంట పెట్టి మళ్ళీ తొంగి చూసిన సేమ్ పరిస్థితి అట్నే చూస్తుంది నా ఒక నేను తర్వాత దునుకుతుంది అన్నాడు. ఇంకా ఏలనగా చూస్తుంది నీళ్ళు వేడైనా కొద్దీ. రెండు నిమిషాలు చూసినా, మూడు నిమిషాలు చూసినా, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పన్నెండో నిమిషంలో బాగా కట్టెలిసి మోపెడు కట్టెలిసి పెద్ద మంట పెట్టినా. ఎప్పుడైతే ఆ నీళ్లు సలసల సలసల కాగి గోరువెచ్చని నుంచి బాగా స్పీడ్గా కాగి సలసల కాగినాయో అప్పుడు ఆ కప్ప బయట దునికే ప్రయత్నం చేసింది పన్నెండు నిమిషాల తర్వాత. కానీ అప్పటికే ఆ నీళ్లు చాలా వేడెక్కడం వల్ల ఆ కప్ప రక్తపు మాంసం ముద్దలు ఊసిపోయి అదే గంజలో చచ్చిపోయింది. అనవసరంగా ఒక కప్పని చంపినా కదా. పరకాల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు, చదువుతున్న విద్యార్థులు కూడా ఆ కప్పనే ఫాలో అయినట్టుగా కనిపిస్తుంది.
ఎక్కడ అంటే ఆ హాఫ్ ఇయర్లో మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ కూడా చదువు అనే అంశానికి రాగానే నేను తర్వాత చదువుతా, తర్వాత చదువుతా, తర్వాత చదువుతా అని వాయిదా వేయడం వల్ల ఈ కప్ప ఏ విధంగానైతే నీటిలోనే చనిపోయిందో ఆ విద్యార్థి కూడా అదే తరగతిలో ఫెయిల్ కావడానికి ప్రధాన కారణం చదువుని వాయిదా వేయడమే. సో మనం చేయాల్సింది ఏంటంటే వాయిదా వేయకుండా చదవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.